ఈరోజు ఉసిరికాయ పొడి చూపిస్తున్నాను. ఉసిరికాయని ముందు శుభ్రంగా కడిగేసి ఇలాగ కోరుకుని పెట్టుకున్నాను. దీంట్లోకి ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, అవిసె గింజలు, ఉలవలు, అవిసె గింజలు ఒక స్పూను, ఉలవలు ఒక స్పూను, మినపప్పు, శనగపప్పు, నువ్వులు, వేరుశనగ గుడ్లు. కరివేపాకు బదులు నేను మునగాకు పొడి ఆకులు వేసుకుంటున్నాను. హెల్తీగా చేసుకుందాం పొడి అని మునగాకు వేసాను. ముందు ఇది వేపి చూపెడతాను. డ్రైగా వేపుకోవాలి. ముందుగా నువ్వుల నూనె వేసాను ఒక స్పూను. ఇలాంటి పొడులు పచ్చళ్ళు నువ్వుల నూనెతో చేసుకుంటేనే బాగుంటుంది. ఇవి లైట్ బ్రౌన్ వచ్చేదాకా వేసుకోవాలి. వేగిపోయింది, తీసేసి తాలింపు వేసుకున్నాం. ఒక స్పూన్ నూనె వేస్తాను. ఎక్కువ నూనె పట్టదు, మళ్ళీ ముద్ద అయిపోద్ది వేపుతున్నప్పుడు. ఫస్ట్ వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కొంచెం వేగాక జీలకర్ర వేద్దాం. వేగాలి వెల్లుల్లిపాయ. 10 ఎండుమిర్చి వేసాను, జీలకర్ర ఒక స్పూను. ఇందాక ధనియాలు చెప్పలేదు, ధనియాలు 2 స్పూన్లు, మినపప్పు శనగపప్పు ఒక్కొక్క స్పూను, ఉలవలు, అవిసె గింజలు అవి కూడా ఒక్కొక్క స్పూను. ఇవి వేగాక మునగాకు వేసుకుందాం. మునగాకు ఆల్రెడీ కడిగేసి ఎండబెట్టాను. ఇవి బాగా వేగాలి. సగం వేగింది, ఇప్పుడు మునగాకు వేద్దాం. మీ ఇష్టం, మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోండి. నేను ఇవి హెల్దీ అని ఇవన్నీ వేసి చేస్తున్నాను. ఇప్పుడు వేపు పెట్టేసాను. విడిగా ఇది కొట్టుకోవాలి, నలగవు అన్నీ కలిపి నలిపితే. నువ్వులు ముందు కొట్టేసాను. పోపులన్నీ అయిపోయి వేరుశనగ గుడ్లు కూడా ఇందులో వేసేసాను.
ఉప్పు, పసుపు హాఫ్ స్పూను, ఇంగు కొంచెం. ముందు ఇవి కొట్టుకున్నాక సగం నలిగాక అప్పుడు ఉసిరికాయలు వేద్దాం. సగం నలిగింది, అప్పుడు ఉసిరి ముక్కలు వేసి కొట్టుకుందాం. కొంచెం ముక్కలు ముక్కలుగా కొట్టుకుంటేనే బాగుంటుంది, మరీ మెత్తగా ఉండకూడదు. ఉసిరికాయ పొడి రెడీ అయిపోయింది. మనం చేసుకునేటప్పుడు కొంచెం హెల్తీగా చేసుకుంటే మనకి మంచిది. అవిసె గింజలు, ఉలవలు అన్నీ వేసుకుని మునగాకు బాగుంటుంది అన్నంలోకి.